అన్న, మీ పేరు?
ప్రేమరాజు.
అన్న, ఇప్పుడు 2 నెలలు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎవరు సీఎం అయితే మంచిది అనుకుంటున్నారు మీరు?
జగన్.
ఎందుకు జగన్ అనుకుంటున్నారు?
అన్ని చేశాడు జగన్, జగనే ఇంకా.
అంటే ఏమేం చేశారు మీకు?
ఇంక ఇది లేని చేశాడు. ఇంకేమేం చేశాడంటే ఇంకా అమ్మ ఒడి వేసాడా, ఇంటర్వ్యూ చేశాడా, రైతు భరోసా చేశాడా, ఇవన్నీ చేశాడే. ఇంకా
జగన్ గారు పెట్టిన నవరత్న పథకాలు నచ్చినాయి మీకు?
మా అన్ని వచ్చాము.
నచ్చినాయి మీకు?
నచ్చేవి.
వాటిలో మీకు నచ్చిన పథకం ఏంటి?
అన్ని పథకాలు నచ్చాము. జగన్ అంటే మాకు ఇంక నచ్చడము, అతను ఏం చేసినా నచ్చదు.
అంటే ఇప్పుడు చాలా మంది పేద ప్రజలు చంద్రబాబు వస్తే మంచిది అనుకుంటున్నారు, దీనిపై మీ స్పందన ఏంటి?
వాళ్ళు చంద్రబాబు మంత్రులు అడగాల, వాళ్ళు ఏమేమి అప్పుడు ఏం పెట్టినారో వాళ్ళకి ఇప్పుడు ఏం పెట్టారో వాళ్ళు అడగాల. అప్పుడు బాగా తింటారా ఇప్పుడు బాగా తింటారో వాళ్ళు అడిగితే చెప్తారు.
ఇప్పుడు బీజేపీ జనసేన తెలుగుదేశం కలిపి వస్తున్నాయి కదా పత్తులతోటి, వాటి బీజేపీ జనసేన తెలుగుదేశం
ఎవరు ఎవరో వాళ్ళు అసలు మన రాష్ట్రంలో లేరు, వాళ్ళు అప్పుడప్పుడు వస్తారు.
కుప్పంలో చంద్రబాబును ఓడించగలరంటారా?
ఎవరు ఓడిలేరు,
కుప్పంలో చంద్రబాబును ఓడించగలరంటారా?
ఓడిస్తారు మరి. అతను ఉన్నాడు కదా గంజి ఏమో అతని పేరు భరత్, ఏం ఓడిస్తాడు? ఏం చేసినాడు బాబా కుటుంబంలో?
లోకేష్ గారి గురించి మీ స్పందన ఏంటి బాబాయ్?
ఏ ఊరు ఏం లేదు, లోకేష్ లేదు, సినిమాలలో అయిపోయినవి. జగన్ నడుస్తున్న సినిమా.
ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నావు ఈసారి?
ఏ ఒక సీటు మీద కానీ ముఖ్యమంత్రి అవుతాడు. సీట్లు అని చెప్పకూడదు కదా మనం, ఒక్క నంబర్ మీద కానీ ముఖ్యమంత్రి జగన్.
మీ పేరు?
నా పేరు ప్రకాష్ సార్.
బాబాయ్, 2 నెలలు ఎన్నికలు వస్తున్నాయి, ఎవరు సీఎం అయితే మంచిది అనుకుంటున్నావు?
నా జగన్కి మంచోడు సార్, మాకు ఇంత ఆహారం ఇస్తున్నాడు సార్. నాకు అంత తప్పితే నాకు ఎవరు సాయం లేదు సార్. నా కొడుకు కూడా మాకే మాట్లాడాడు ఆయన, అది ఎంత మాకు పుణ్యము తింటున్నాం సార్. లేకండి
గవర్నమెంట్ నుంచి ఏమైనా పథకాలు లబ్ధి పొందారా మీరు? గవర్నమెంట్ నుంచి ఏమైనా పథకాలు తీసుకున్నారా? నవరత్న పథకాలు?
ఏ పథకం లేదు సార్. నాకు కూలి పోయాడు, చేను అంతా అర్ధం ఎకరం చేను ఉండదు, ఎంత వ్యవసాయం చేసుకుంటాం.
పింఛను వస్తుందా? ఎంత వస్తుంది?
3000.
ఇంతకుముందు ఎంత ఉండేది?
రెండు ఇంతకుముందు 1000 అట్లా వస్తుంది సార్. ఆయన వచ్చినప్పటి నుండి రెండు
ఇప్పుడు పింఛన్ నీకు ఎవరు ఇస్తున్నారు? నువ్వే తీసుకున్నావా సచివాలయంకి? వాళ్ళే వచ్చేస్తున్నారా?
వాళ్ళు వచ్చిస్తారు సార్. పుణ్యాతులు అంతా బాగా పనిచేసినాడు మాకు వెంటనే
వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉంది?
వారెంట్ రైట్
మీరైతే ఎవరికి వేయాలనుకుంటున్నారు ఈసారి?
సార్.
ఈసారి ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు మీరు? ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
జగన్ కేసాను సార్.
పేరు?
నా పేరు వలి.
అన్నప్పుడు మీరు జగన్ గారి పరిపాలన చూశారు, చంద్రబాబు పరిపాలన చూశారు, ఎవరు పరిపాలన నచ్చిందన్న మీకు?
మాకు ఇప్పుడు జగన్ అయితే బాగుంటాయి.
ఎందుకు జగన్ అయితే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
మాకు అన్ని సౌకర్యం, ఇల్లు వచ్చింది, నాకు అంతా సౌకర్యం బాగా జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి జగన్ వస్తేనే నాకు అన్ని మేలు అవుతుందని.
గవర్నమెంట్ నుంచి మీరు ఏమేమి పథకాలు లబ్ధి పొందారన్న?
మాకు అమ్మ ఒడి వస్తుంది, ఈ ఇల్లు నిర్మాణం అది వచ్చింది, మామూలు ఇంట్లో పింఛను అన్ని బాగా అంత సౌకర్యం బాగా జరుగుతుంది.
మీ పిల్లలకి అమ్మఒడి గట్రా వచ్చిందా?
అమ్మ ఒడి అంతా వచ్చింది.
ఈసారి చాలా మంది చంద్రబాబు సీఎం అయితే బాగుంటుంది అనుకుంటారు, దీనిపై మీ స్పందన ఏంటన్నా?
కొంతమంది చంద్రబాబు వస్తున్నారు, చంద్రబాబు పరిపాలన వస్తే బాగుంటుంది అంటున్నారు. ఇది ప్రస్తుతానికి ఊరికే మామూలు ఉత్తి మాటలే కానీ ఏది ఇది ఏది లేదు. అంతా జగన్ వస్తాడని మాకు పక్క, జగన్కి వేయడం గ్యారంటీ.
జగన్ గారు పెట్టిన నవరత్న పథకాలు నచ్చినాయి అన్న మీకు?
నచ్చింది.
వాటిలో మీకు నచ్చిన పథకం ఏంటి?
ఇంక ఇదే అమ్మ ఒడి, ఇల్లు నిర్మాణం.
అన్నీ నచ్చినాయి మీకు?
మాకు వ్యాపారస్తులకి మొత్తం అప్పట్లో అది అమ్మ ఆసరా అది ఉంది కదా, అది కూడా వచ్చింది, 10,000 వచ్చింది.
ఈ నవరత్న పథకాలు జనాల్లోకి వెళ్తున్నాయంటారా?
అంతా అమలైంది.
మీ దగ్గర ఉన్న వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందన్న? మంచిగా పనిచేస్తున్నారు వాళ్ళు?
వాళ్ళకి ఇటు అయితే కూడా ప్రతి ఒక్క దానికి వచ్చి ఇంటికాడ అన్ని ఏ ప్రాబ్లం ఉన్నా కానీ అన్ని సర్పాటు చేసి అంతా పక్క వచ్చేలాగా ప్రభుత్వం దగ్గరికి తీసుకెళ్తున్నారు.
ఎన్ని సీట్లు రావచ్చు అనుకుంటున్నారు వైసీపీకి ఈసారి?
ఈసారి వైసీపీకి వచ్చేసి మినిమం అంటే ఫస్ట్లో మాది కాకుండా ఇప్పుడు 120 మినిమం రావచ్చు అని నా అందాజు
అటు జగన్ గారు ఏమో 175కి 175 సీట్లు వస్తాయంటున్నారు
అంటున్నాడు. అంటే కొద్దిగా ప్రజలు కూడా ఒకటే రకమే ఉండరు కదా, కొంతమంది వేరే పార్టీకి వేయచ్చు, కొంతమంది ఈ పార్టీకి వేయచ్చు. కాబట్టి నా మినిమం నా కాడ తెలిసింది 120 రావచ్చు.
తెలుగుదేశానికి ఎన్ని సీట్లు రావచ్చు అనుకుంటున్నారు?
టీడీపీ వస్తే 50-60 కన్నా ఎక్కువ రావు.
కుప్పంలో ఈసారి చంద్రబాబును ఓడించగలరంటారా?
కుప్పంలో అంటే విషయం అక్కడ పరిస్థితి అన్ని బట్టి ఉంది చెప్పగలము.
నారా లోకేష్ గారి గురించి మీ అభిప్రాయం ఏంటి సార్?
నారా లోకేష్ వచ్చేసి ఆయన తిరుగుతున్నాడు, ఆయన కూడా జిల్లా రాజకీయంలో పక్క నిలిగిపోదామని చూస్తున్నాడు. కానీ పాదయాత్ర కొద్దిగా లాభం పొందాడు, కానీ ఏమంతగా లేదు మామూలుగా.
ఈసారి మంగళగిరిలో పోటీ చేస్తున్నారు కదా, అక్కడ గెలిచే అవకాశం ఉందంటారా?
లేదు, గెలిచే అవకాశం లేదు.
పవన్ కళ్యాణ్ పిఠాపురంలో పోటీ చేస్తున్నారు కదా, అక్కడ గెలిచే అవకాశం ఉందంటారా?
లేదు, అది కూడా ప్రస్తుతానికైతే అక్కడ వేరే పార్టీ నుండి వ్యక్తులు ఉండడం వల్ల, వ్యతిరేకం ఉండడం వల్ల కొంచెం ఓడిపోయే అవకాశం అయితే ఉంది.
జనసేనకి ఎన్ని సీట్లు రావచ్చు అనుకుంటున్నారు?
జనసేన టీడీపీ కలిసిపోయింది కాబట్టి మినిమం ఆ పార్టీలో అయితే చెప్పలేము.
బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూడు పొత్తులతో ఉన్నాయి కదా, వీటి వల్ల మీ స్పందన ఏంటి?
ఆ మూడు పార్టీ కలసడం వల్ల అది ఏదో ఒక పార్టీ సపోర్ట్ చేసి కలసడం అంతేగాని ఏం లేదు. ఇదే మంచిదే మేలు. జగన్ అయితే మామూలు సింగిల్గా పోతున్నాడు, సింగిల్గా పథకాలు అమలు చేస్తున్నాడు. అన్ని సౌకర్యము ఈ ఇప్పుడు వచ్చి అమలు చేసే పథకాలు కానీ కొత్త పథకాలు అమలు చేస్తున్నాడు కాబట్టి ఈసారి ఎలక్షన్లు వస్తే అది కూడా కన్ఫర్మ్ అవుతుంది, జగనే పక్క వస్తాడు.
Please subscribe Dot News.